హరే కృష్ణ. అందరికీ నమస్కారం. Welcome to my channel My Divine Space. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Deepavali, the festival of lights. ఈరోజు ప్రతి ఇల్లు కూడా దీపాలతో నిండి ఎంతో కాంతివంతంగా ఆనందమయంగా ఉంటుంది. అసలు మనం దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటాం? నరకాసురుడు ఎవరు? మహావిష్ణువు తన కొడుకుని ఎందుకు చంపుకోవాల్సి వచ్చింది? శ్రీకృష్ణుడు 16,000 మందిని వివాహం చేసుకోవడానికి దీపావళికి ఉన్న సంబంధం ఏంటి? ఈ విషయాలతో పాటు ఇంకా అనేక ఆసక్తికర విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కృతయుగంలో కశ్యప మహర్షికి ఇద్దరు భార్యలు ఉండేవారు, దితి, అదితి. కశ్యప మహర్షి దితి దంపతులకు కలిగిన సంతానమే హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు. ఒకప్పుడు బ్రహ్మ మానసపుత్రుల చేతుల్లో శాపానికి గురైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులైన జయ విజయుల మొదటి జన్మే ఇది. అంత గొప్ప మహర్షికి జన్మించినప్పటికీ కూడా వారిరువురికి అసుర లక్షణాలు వస్తాయి. పెరిగి పెద్దయిన తర్వాత వీరు రాక్షసులుగా తయారవుతారు. తరువాత వీరిద్దరూ కలిసి బ్రహ్మదేవుడికి తీవ్రమైన తపస్సును చేస్తారు. వారి తపస్సును మెచ్చుకున్న బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా వారు ఏ దేవతల వలన కానీ మానవుల వలన కానీ వారికి చావే లేని వరాన్ని పొందుతారు. ఈ వరాల వల్ల వారిలో అహంకారం పెరిగిపోతుంది. ఇంకా వారిని ఎవరూ అంతం చేయలేరని భావించి దేవతలను మానవులను అనేక బాధలకు గురిచేస్తారు. ఈ క్రమంలోనే హిరణ్యాక్షుడు మొత్తం భూమండలాన్ని తీసుకుపోయి సముద్ర గర్భంలో దాచిపెడతాడు. అప్పుడు దేవతలకు ఏం చేయాలో అర్థం కాదు. అందరూ కలిసి శ్రీ మహావిష్ణువుని శరణు వేడుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుణ్ణి అంతం చేయడానికి వరాహ అవతారాన్ని తీసుకుంటారు. దేవతలు కానీ మానవులు కానీ హిరణ్యాక్షుణ్ణి చంపలేని కారణంగా శ్రీ మహావిష్ణువు ఈ అవతారాన్ని తీసుకోవాల్సి వచ్చింది. భూమండలాన్ని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుడితో 1000 సంవత్సరాలు తీవ్రమైన యుద్ధాన్ని చేస్తాడు. ఆఖరికి వజ్ర సమానమైన తన కోరలతో హిరణ్యాక్షుణ్ణి అంతమొందించి భూమిని సముద్ర గర్భం నుండి బయటకు తీసుకుని వస్తాడు. తరువాత తన వరాహ అవతారంలో శ్రీ మహావిష్ణువు భూదేవిని వివాహం చేసుకుంటాడు. వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. అతడి పేరే నరకాసురుడు. అదేంటి, స్వయంగా మహావిష్ణువుకు జన్మించి కూడా ఇతడు రాక్షసుడు ఎలా అయ్యాడు అని అనుకుంటున్నారా? దానికి కారణం వరాహస్వామి భూదేవి నిషిద్ధకాలమైన సంధ్యా సమయంలో కలవడం వలన ఇటువంటి పుత్రుడు కలుగుతాడు. అందువలన అతడిలో అసుర లక్షణాలు వస్తాయి. ఇదే విషయం విష్ణుమూర్తి భూదేవికి చెప్తాడు. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడు అని భయపడి తన బిడ్డకు రక్షణను ప్రసాదించమనే వరాన్ని కోరుకుంటుంది. దానికి విష్ణుమూర్తి సరే అని తన తల్లి చేతుల్లోనే నరకాసురుడికి మరణం ఉంటుంది అని వరాన్ని ప్రసాదిస్తాడు. ఏ తల్లి కూడా తన బిడ్డను చంపుకోదనే భావించి భూదేవి ఎంతో సంతోషిస్తుంది.
పెరిగి పెద్దవాడైన నరకాసురుడు కామాఖ్య అనే నగరాన్ని రాజధానిగా చేసుకుని ప్రాగ్జ్యోతిష్యపురం అనే రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. మొదట్లో నరకాసురుడు చాలా మంచివాడుగానే ఉండేవాడు. కామాఖ్యలోని అమ్మవారిని తన తల్లిలాగా భావిస్తూ చక్కగా పూజ చేసుకునేవాడు. ఈ ప్రాంతం ఇప్పుడు అస్సాంలోని గౌహతిలో ఉంది. తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఇలాగా కొన్ని యుగాలు గడిచిపోతాయి. తరువాత ద్వాపరయుగంలో అతడికి తన పక్క రాజ్యం రాజైనటువంటి బాణాసురుడితో స్నేహం ఏర్పడుతుంది. బాణాసురుడు చాలా క్రూరుడు. అతడికి స్త్రీలంటే చాలా చులకన భావం. స్త్రీలను తల్లిలాగా భావించే భావనను నిరసించేవాడు. అతడి దృష్టిలో స్త్రీ అనేది ఒక భోగ వస్తువు మాత్రమే. అతడి సహవాసంలో నరకాసురుడు కూడా అలాగే తయారవుతాడు. మెల్లమెల్లగా అతడు అమ్మవారికి పూజించడం కూడా మానేస్తాడు. బాణాసురుడు పక్క రాజ్యాలపై యుద్ధానికి వెళ్ళి అక్కడున్న రాకుమార్తెలను బంధించి తీసుకుని వచ్చి తన వద్ద ఉంచుకునేవాడు. ఇదే ప్రక్రియను నరకాసురుడు కూడా కొనసాగించేవాడు. ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాలలోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వివాహం ఆడాలనుకున్నాడు. ఈ విధంగా 16,000 మంది రాకుమార్తెలను తన కారాగారంలో బంధించి ఉంచుతాడు. ఉండి కొద్దీ నరకాసురులో రాక్షసత్వం పూర్తిగా నిండిపోతుంది. తర్వాత నరకాసురుడు కామరూపాధిపతిగా మారుతాడు. ఇతడికి ఒక వాహనం కూడా ఉంటుంది. దాని పేరు సుప్రతీకం, అంటే ఒక ఏనుగు. ఈ ఏనుగు సాధారణమైనది కాదు. దీనిని నరకాసురుడు తన తల్లి అయినటువంటి భూదేవి దగ్గర వరంగా పొందుతాడు. తన పుత్రుడి రక్షణ కోసం భూదేవి ఇంకా అనేక వరాలను ఇస్తుంది. ఈ ఏనుగుపై సవారీ చేస్తూనే నరకాసురుడు అనేక యుద్ధాలలో విజయాన్ని సాధిస్తాడు. ఇంకా నరకాసురుడు అమ్మవారిని పూజించి ఆమె నుండి కూడా అనేక వరాలను పొందుతాడు. ఇన్ని వరాల కారణంగా తనలో గర్వం పెరిగిపోతుంది. అలాగే తను సాధిస్తున్న విజయాల కారణంగా తనని తాను అత్యంత బలవంతుడిగా భావించుకుంటాడు. ఇక పూర్తిగా రాక్షసత్వంతో నిండిపోయిన నరకాసురుడు ఇప్పటి వరకు పక్క రాజ్యాలపైనే దండయాత్ర చేసేవాడు. ఇక ఇప్పుడు దేవతలపైన కూడా యుద్ధాలను మొదలు పెడతాడు. తన శక్తి ఇంద్రుణ్ణి మించిపోవడంతో స్వర్గంపై దాడి చేసి ఇంద్ర పదవిని లాక్కుంటాడు. అలాగే స్వర్గాన్ని కూడా ఆక్రమిస్తాడు. చేసేది లేక దేవతలంతా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు దేవతలంతా శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి తమ తమ బాధలను చెప్పుకొని తమను రక్షించమని వేడుకుంటారు. దానికి శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడు సత్యభామ చేతిలో నరకాసురుడి చావు తప్పదని చెప్పి వారిని అక్కడి నుండి పంపిస్తాడు. తరువాత శ్రీకృష్ణుడు నరకాసురుడిపై యుద్ధానికి ప్రాగ్జ్యోతిష్యపురానికి బయలుదేరుతాడు. ఇదే సమయంలో సత్యభామ కూడా శ్రీకృష్ణుడి వెంట వెళ్ళాలని భావిస్తుంది. అదే విషయం శ్రీకృష్ణుని అడుగుతుంది. కానీ శ్రీకృష్ణుడు ఆమెను యుద్ధరంగానికి రావడానికి ఒప్పుకోడు.
యుద్ధరంగం అనేది అంతఃపురంలా ఆహ్లాదకరంగా ఉండదని, అక్కడ శత్రువుల ఆర్తనాదాలతో పాటు రక్తం ఏరులై పారుతుందని, అది చూసి ఆమె తట్టుకోలేదని చెప్పి ఆమెను రావద్దని అంటాడు. కానీ దానికి సత్యభామ ఒప్పుకోదు. మీరు పక్కన ఉండగా నాకేం భయమని చెప్పి శ్రీకృష్ణుడి వెంట బయలుదేరుతుంది. ఇక చేసేది లేక శ్రీకృష్ణుడు సత్యభామని వెంట తీసుకుని యుద్ధరంగానికి బయలుదేరుతాడు. వీరిరువురూ కలిసి గరుత్మంతుడిపై ప్రాగ్జ్యోతిషపురానికి యుద్ధానికి బయలుదేరుతారు. తన నగరాన్ని రక్షించుకునేందుకు నరకాసురుడు చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేసుకుంటాడు. దానికోసం కొన్ని దుర్గాలను నిర్మించుకుంటాడు. అవి పర్వత దుర్గాలు, వాయుదుర్గాలు, శస్త్రదుర్గాలు, అగ్నిదుర్గాలు, ఇంకా జలదుర్గాలు. నగరంలోకి ప్రవేశించిన శ్రీకృష్ణుడు ముందుగా ఈ 5 దుర్గాలను సర్వనాశనం చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న మురాసురుడు శ్రీకృష్ణుడి మీదకి యుద్ధానికి వస్తాడు. 5 తలలు, 10 చేతులు, ఆకాశమంత ఎత్తులో మురాసురుడు అతి భయంకరంగా ఉంటాడు. అతడు శ్రీకృష్ణుడిపై అనేక ఆయుధాలను ప్రయోగించి యుద్ధాన్ని చేస్తాడు. కానీ ఎన్ని చేసినప్పటికీ శ్రీకృష్ణుడిని ఓడించలేకపోతాడు. అతడు ప్రయోగించిన ఆయుధాలన్నీ కూడా శ్రీకృష్ణుడు నాశనం చేస్తాడు. ఇక చివరగా మురాసురుడే నేరుగా శ్రీకృష్ణుడి మీదకి యుద్ధానికి వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి మురాసురుడి 5 తలలను ఖండించి వేస్తాడు. దీంతో మురాసురుడు మరణిస్తాడు. ఈ మురాసురుణ్ణి సంహరించిన కారణంగానే శ్రీకృష్ణుడికి మురారి అనే పేరు వచ్చింది. మురాసురుడి మరణం తర్వాత అతడి 7 కుమారులు కూడా శ్రీకృష్ణుడి మీదకి యుద్ధానికి వస్తారు. వారందరినీ కూడా శ్రీకృష్ణుడు తన ఆయుధాలతో సంహరిస్తాడు. మురాసురుడు అతడి కుమారులు మరణించారన్న విషయాన్ని తెలుసుకున్న నరకాసురుడు ఆశ్చర్యపోతాడు. ఎలాగైనా శ్రీకృష్ణుని సంహరించాలని యుద్ధరంగానికి తన సైన్యంతో బయలుదేరుతాడు. ఈ యుద్ధం అంతటినీ కూడా సత్యభామ శ్రీకృష్ణుడి పక్కనే ఉండి వీక్షిస్తుంది. నరకాసురుడు యుద్ధరంగానికి బయలుదేరుతున్నాడు అనే విషయాన్ని శ్రీకృష్ణుడు గ్రహిస్తాడు. అదేవిధంగా నరకాసురుడి చావు సత్యభామ ద్వారానే అనే విషయం కూడా శ్రీకృష్ణుడికి తెలుసు. నరకాసురుడు వచ్చేలోపు శ్రీకృష్ణుడు సత్యభామకి యుద్ధంలోని మెలకువలను నేర్పిస్తూ ఉంటాడు. అలాగే ఎలాగైనా సత్యభామని యుద్ధానికి సిద్ధం చేయాలని ఒక పథకాన్ని ఆలోచిస్తాడు. సాధారణంగా యుద్ధరంగంలో శ్రీకృష్ణుడు మూర్ఛపోయినప్పుడు సత్యభామ నరకాసురుడితో పోరాడి యుద్ధం చేసి అతన్ని సంహరిస్తుంది అని మనకి చెప్తుంటారు. కానీ ఇది జరిగినట్టు ఏ పురాణంలోనీ రాసిలేదు. దానికి బదులుగా శ్రీకృష్ణుడు సత్యభామతో ఇలా అంటాడు. నరకాసురుడు తన రాజ్యానికి రక్షణగా ఏర్పాటు చేసిన రాక్షసులతో యుద్ధమే ఇంత భయంకరంగా ఉంటే ఇక నరకాసురుడితో యుద్ధం ఎలా ఉంటుందో, దీనిలో మనం గెలవగలమో లేమో అని సత్యభామతో అంటాడు. దానికంటే ముందు మనమే యుద్ధరంగం విడిచిపెట్టి వెళ్ళిపోవడం మంచిదేమో అని కూడా అంటాడు. దానికి సత్యభామ అస్సలు ఒప్పుకోదు. అప్పుడు శ్రీకృష్ణుడు అయితే తను తనకి సహాయం చేయమని సరదాగా సత్యభామను అడుగుతాడు.
తన విల్లు బాణం సత్యభామ చేతికిచ్చి యుద్ధానికి దిగమంటాడు. కానీ సత్యభామ నిజంగానే విల్లు బాణం తీసుకొని యుద్ధానికి దిగుతుంది. ఆమె ఆ యుద్ధాన్ని అతి భయంకరంగా చేస్తుంది. ఆమె ప్రయోగించిన బాణాలకు అనేక మంది అసురులు మరణిస్తారు. ఆమె ప్రదర్శించిన యుద్ధ విద్యను, ఆమె పరాక్రమాన్ని చూసి అనేక మంది అసురులు యుద్ధరంగం నుండి పారిపోతారు. ఇదంతా కూడా శ్రీకృష్ణుడు ఆశ్చర్యంతో ఆనందంతో చూస్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న నరకాసురుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు. కృష్ణ, నీవు మగవాడివయ్యుండి ఆడవారితో యుద్ధం చేయిస్తావా? నేను అతి శక్తివంతమైన మగవాడిని అయిన కారణం చేత ఒక అబలతో యుద్ధానికి నేను దిగటం లేదు అని సత్యభామను గురించి చాలా చులకనగా మాట్లాడతాడు. దానికి శ్రీకృష్ణుడు నరకాసురుడితో నువ్వు దిగులు చెందవద్దని, నీ సంహారం నా చేతుల్లోనే జరుగుతుంది అని అంటాడు. అప్పుడు సత్యభామ నరకాసురుడిపై కూడా యుద్ధానికి దిగుతుంది. అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నరకాసురుడు సత్యభామను ఓడించలేకపోతాడు. తరువాత సత్యభామ చేతుల్లో నుండి బాణం విల్లు తీసుకున్న శ్రీకృష్ణుడు నరకాసురుడిపై తన బాణాలను ప్రయోగిస్తాడు. ఈ క్రమంలో నరకాసురుడి సైన్యమంతా సగం మంది వరకు చనిపోతారు. ఇంకా కొంతమంది దీనికి భయపడి యుద్ధరంగం నుండి పారిపోతారు. ఇలా భీకరంగా పోరాడిన తర్వాత శ్రీకృష్ణుడు తన చక్రాన్ని ఉపయోగించి నరకాసురుడి తలను నరికివేస్తాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు సత్యభామ చేతిలో నరకాసురుడు మరణిస్తాడు. భూదేవియే ద్వాపరయుగంలో సత్యభామగా జన్మిస్తుంది. భూదేవి కోరిన వరం ప్రకారం తన తల్లి ద్వారానే నరకాసురుడు మరణించాడు. ఇక నరకాసురుడు మరణించిన రోజునే మనం నరక చతుర్దశిగా జరుపుకుంటాము. నరకాసురుడు మరణ వార్తను గురించి తెలుసుకున్న దేవతలు, మానవులు ఎంతో సంతోషిస్తారు. ఆనందంతో దీపాలను వెలిగిస్తారు. ఈ భూమిపై అనేక మంది అసురులు జన్మించారు, ఇంకా మరణించారు. కానీ ఎప్పుడూ కూడా ఎవరూ ఇలా దీపాలను వెలిగించి సంబరాలు చేసుకోలేదు. కానీ ఒక్క నరకాసురుడి విషయంలోనే అలా జరిగింది. ఇది ఎందుకు జరిగిందంటే, అసురులకు చీకటి పడ్డాక వారికి శక్తి పెరుగుతుంది. అలాంటి సమయంలో నరకాసురుడు బయలుదేరి ఏ ఇంటిలో అయితే వెలుగులుంటాయో ఆ ఇంటి నుండి ఆడపిల్లలను అపహరించుకొని వచ్చి తన కారాగారంలో బంధిస్తూ ఉండేవాడు. దీంతో తమ ఆడపిల్లలను ఎలా రక్షించుకోవాలో తెలియక ప్రజలంతా సాయంత్రం చీకటి పడ్డాక ఇంట్లో దీపాలన్నింటినీ ఆర్పేసుకొని చీకట్లోనే బతికేవారు. ఇలాగా అపహరించబడిన కన్యల కోసం వారి వారి కుటుంబ సభ్యులంతా బాధపడుతుంటే, ఇక ఉన్న కన్యలను రక్షించుకోవడానికి వారి కుటుంబ సభ్యులు బాధపడుతూ ఉండేవారు. ఈ విధంగా నరకాసురుడు భూమిపైనే మానవులకు నరక బాధలను చూపించేవాడు. అప్పటి వరకు అంధకారంలో మగ్గిపోయిన ప్రజలంతా నరకాసురుడి మరణం తర్వాత ఆనందంతో తిరిగి దీపాలను వెలిగించుకొని ఆ రోజు పండుగగా జరుపుకుంటారు. ఆ రోజునే మనం దీపావళి పండుగను చేసుకుంటాము.
ఇక ఈ యుద్ధం తర్వాత నరకాసురుడు అపహరించిన 16,000 మంది రాజకుమార్తెలను శ్రీకృష్ణుడు రక్షిస్తాడు. ఆ కాలం ప్రకారం ఒకసారి అపహరించబడిన స్త్రీని తిరిగి ఏ పురుషుడు కూడా వివాహం చేసుకోడు. అటువంటి స్త్రీలంతా చివరి వరకు కన్యలుగానే మిగిలిపోయేవారు, లేదంటే తమని తాము ఆత్మాహుతి చేసుకునేవారు. అలాగే ఈ 16,000 మంది స్త్రీలు కూడా తమని వివాహం చేసుకోమని శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటారు. లేకపోతే తమకి చావే శరణ్యమని బాధపడతారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ 16,000 మంది రాజకుమార్తెలను వివాహం చేసుకుంటాడు. అలాగే వారికి 16,000 అంతఃపురాలను నిర్మిస్తాడు. తనని తాను 16,000 రూపాలుగా విభజించుకొని వారితో ఉంటాడు. అందువలన శ్రీకృష్ణుడు తనతో లేడే అని ఏ ఒక్క రాజకుమార్తె కూడా బాధపడలేదు. తమ కుమార్తెలను రక్షించి వారికి జీవితాన్ని ప్రసాదించిన శ్రీకృష్ణుణ్ణి అక్కడ ఉన్న ప్రజలంతా ప్రార్థిస్తారు. ఇక ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, చీకటి అనే అంధకారాన్ని దీపం అనే వెలుగుతో దూరం చేయడం. దీనిని మనకి మనం అనువదించుకుంటే అజ్ఞానం అనే చీకటి నుండి జ్ఞానం అనే దీపం వైపుగా ప్రయాణం చేయడం. ఎప్పుడైతే ఇలా చేస్తాడో అప్పుడే మనిషి తనని తాను తెలుసుకోగలుగుతాడు. మనకు ప్రతి పండుగ కూడా ఒక నీతిని బోధిస్తుంది. అలాగే ఈ దీపావళి మనిషిని అంధకారం నుండి వెలుగు వైపుకు, అంటే భగవంతుని వైపుకు ప్రయాణించాలి అని చెప్తుంది. ఎప్పుడైతే ఈ ప్రయాణం మనం ప్రారంభిస్తామో అప్పుడే మనలో ఉండే ఈర్ష, ద్వేషం, అసూయ లాంటి లక్షణాల నుండి మనం బయటపడగలుగుతాం. అలాగే ఆ భగవంతుని గురించి తెలుసుకుని ఆయనను చేరగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీ వాళ్ళందరికీ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.